హలో అండి. నమస్తే. Welcome to our channel. మేము ఇంకా గృష్మేశ్వరం చూసుకొని
ఎల్లోరా కేవ్స్.
చూసాక నెక్స్ట్ ఇంకా షిరిడీకి వెళ్ళిపోతున్నామండి. సో షిరిడీ నుండి ఇంకా వైజాగ్ డైరెక్ట్ ట్రైన్కి అనమాట. కానీ మా డ్రైవర్ ఇంకా
ఎల్లోరా కేవ్స్.
దాటిన తర్వాత మళ్ళీ ఒక టూ కిలోమీటర్స్ తర్వాత ఇలా చిన్న కుటీర పరిశ్రమకి తీసుకొచ్చారు. కాటేజ్ ఇండస్ట్రీ కదా, కాటేజ్ ఇండస్ట్రీకి తీసుకొచ్చారు. ఇది ఒక చిన్న కుటీర పరిశ్రమ అండి. చూడండి, ఇందులోనే మనకి మగ్గం వర్కు, చీరలు నేయడం అన్నీ చూపించారనమాట. అన్నీ చేస్తున్నారు. చేసి పక్కనే ఒక షాప్ ఉంది, ఆ షాప్లో అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు. సో డ్రైవర్ ఏమో మాకు తీసుకొచ్చారు ఇక్కడికి. ఇక్కడ చూడండి, మీరు ఏమైనా శారీస్ కొనుక్కోవాలనుకుంటే కొనండి అని చెప్పి. సో అలా తీసుకొచ్చినప్పుడు ఈ ఈ కాటేజ్ ఇండస్ట్రీకి వచ్చామన్నమాట. కానీ ఇక్కడ అన్నీ తయారు చేయడం చూస్తే భలే అనిపించింది.
చూడండి ఎలా డిజైన్.
చీరలు ఎలా తయారవుతాయి, ఎలా డిజైన్ చేస్తారు, ఎలా దారాలు ఎలా ఉంటాయి చూడండి.
ఇవన్నీ ఎలా చేసుకుంటారు చిన్న చిన్న
ఎంత చిన్న చిన్న దారాలు అసలు పెట్టారు. ప్రతి సిల్క్ దారాలన్నీ పట్టు దారాలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఏ కౌంట్స్
సో పట్టు దారాలు చూడండి ఎంత చిన్న చిన్నవి చేసుకోవడం, ఆ చేయడం కూడా వేరే వాళ్ళు ఉంటారు ఆ దారాలు రెడీ చేయడానికి.
ఇలాగే వస్తుందా?
ఇంక ఇక్కడ మెయిన్గా పైతానీ అండ్ హిమ్రూ అటండి. హిమ్రూ అని మాకు చెప్పారు, హిమ్రూ సిల్క్ అని.
ఓకే.
సో ఈ రెండు కూడా ఇక్కడ రే తయారు చేస్తూ ఉంటారంట. సో ఈ షాప్ పేరు ఏంటంటే సిల్క్ బజార్, సిల్క్ బజార్ అని ఉంది. సో ఇక్కడ అందరూ కూడా ఇలాగా చీరలు నేస్తున్నారు. కొంతసేపు అయితే నేను ఇలా చూస్తూనే ఉన్నాను అనమాట, ప్రతిదీ ఎలా చేస్తున్నారు ఏంటి. ఆ దారం ఆ చివరికి వెళ్తే మళ్ళీ ఈ చివరికి పంపించడం వీళ్ళు, మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ అక్కడికి పంపిస్తారు. భలే ఉంది చూడడానికి. అంటే నేను ఇంత దగ్గరగా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. సో అందుకని చాలాసేపు కొంచెం చూశానన్నమాట. నాతో పాటు నా ఫోన్ కూడా చూస్తూనే ఉంది. మీరు కూడా కొంతసేపు చూడండి. ప్రింట్ వేస్తారా ఫస్ట్?
Left and right.
చూడండి, ఈమె వర్క్ కేవలం అలా పెద్ద బండిల్స్ నుండి చిన్న చిన్న దారపు రీల్స్ లాగా తయారు చేయడం అన్నమాట. ఇంత దగ్గర నుండి చీరలు నేయడం చూసాక చీరల షాపులోకి వెళ్లకుండా ఉంటామా చెప్పండి? వెళ్ళాము, శారీస్ తీసుకున్నాము, డబ్బులు ఖర్చు పెట్టాము, వచ్చాము. లాస్ట్లో లగేజ్ ఎక్కువైపోతుంది ఎక్కువైపోతుంది అనుకుంటూనే మళ్ళీ ఇంకా అలా షాపింగ్ చేస్తూనే ఉన్నాము. కాకపోతే ఇక్కడ చీరలు చూపించారు, అన్నీ చూపించారులేండి. పైతానీ శారీస్ అయితే అసలు నాకైతే అంత బడ్జెట్ లేదు. వీళ్ళు పైతానీ శారీస్ చాలా ఎక్కువ రేట్లు చెప్పారు. సో మేము మాకు తగ్గట్టు కొన్ని ఒకటి himaru saris అంటే వీళ్ళు నేసినవే తీసుకున్నాను నేను. himaru saris అని రెండు చీరలు తీసుకున్నాను.
మిక్స్ के अंदर
ఇంకా అన్నపూర్ణ గారు కూడా ఒక మూడు శారీస్ తీసుకున్నారు.
Cotton silk కలిసింది ఇందులో. ఇప్పుడు మీరు
మొత్తానికి టోటల్గా పెద్ద బిల్లు చెల్లించి బయటకు
हिमरू के अंदर प्योर सिल्क अंदर।
హిమ్రు
हाँ, ये प्योर सिल्क होता है।
వచ్చాము. ఈ చీర చూడండి, చాలా బాగుంది ఇది. చాలా చాలా బాగుంది. సిల్క్ సెవెన్ ఫైవ్ ఎంతో చెప్పారు, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు.
అంటున్నాను. కిత్నా है price?
ये seven thousand five hundred starting होता है, ये one thousand three fifty start five hundred.
ये भी seven thousand five hundred, four thousand five hundred.
और मॉडल देखना है तो और भी मिल जाएगा।
ఈ
One thousand eight fifty eight
mix cotton silk. ఇది బాగుంది, మీకు బాగుంటుందేమో.
fifteen hundred का, one thousand five hundred.
వస్తుంది అంతే అంతే.
ప్లెయిను అంతే కలంగా.
ప్యూర్ సిల్క్ అన్నారా?
హిమరు హిమరు అంట వీళ్ళు తయారు చేసేది.
ఇమిటేషన్.
హిమరును పైతాని ఇక్కడ తయారు.
ప్లెయిన్.
गिफ्टिंग के हिसाब से किसी डॉटर वगैरह के वास्ते, अक्का के वास्ते।
అది.
ఫిఫ్టీన్ హండ్రెడా ఇది?
సో మొత్తానికి సెలక్షన్ అయిపోయిందండి. నేను తీసుకున్నవి చూడండి, ఈ ఈ blue colour and mustard colour, ఈ మూడు అన్నపూర్ణ గారు తీసుకున్నారు. నేను తీసుకున్నవి ఈ రెండు.
साड़ी का नाम?
हिमरू साड़ी बोलते हैं इसे।
సో ఇక్కడితో అయితే షాపింగ్
ये दोनों हिमरू साड़ी है।
दोनों भी हिमरू हिमरू विद पैठनी डिजाइन है।
అయిపోయిందండి. టాటా బై బై చెప్పేసి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ మేము షిరిడీకి వెళ్ళి డ్రైవర్ మాకు షిరిడీ ట్రైన్కి అందేటట్లే చూసుకున్నారు. బాగానే ఈసారి కొంచెం వన్ అవర్ బిఫోరే వెళ్ళిపోయి కూర్చున్నాం స్టేషన్లో. ఇంతకుముందు అయితే పరిగెడుతూ పరిగెడుతూ ట్రైన్ ఎక్కాము లాస్ట్ టైం ఎప్పుడో వెళ్ళినప్పుడు నేను మా ఫ్రెండ్. ఈసారి సో అందుకని ఈసారి నుండి జాగ్రత్తగా ముందే వెళ్ళిపోవడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా లోపల ఇక్కడ స్టేషన్స్లో ఇలా ఈ మధ్యన నయా భారత్ అని చెప్పి పెడుతున్నారు ఎక్కడికక్కడే. నేను ఇది ద్వారకాలో కూడా చూశాను ఇలా పెట్టడం. ట్రైన్లో నాకు కళ్యాణి గారు పరిచయం అయ్యారండి. సో నాకు యూట్యూబ్ ఛానల్ ఉందనగానే అసలు వెంటనే తీసి సబ్స్క్రైబ్ చేశారు. Thank you Kalyani గారు. ఇంతటితో అయితే నాది బడా చార్ధామ్ యాత్ర పూర్తయిందండి ద్వారకా యాత్రతో. సో ఒకేసారి వెళ్ళకపోయినా ఇలా టోటల్ ఈ ఫోరు చూసే అదృష్టం అయితే కలిగిందండి. సో ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.